Chandrababu నాయుడు గారు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చేస్తున్నారు ఎమ్మెల్యేలకి. దాదాపుగా నలభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారట మొత్తం నూట అరవై నాలుగు మందిలో నలభై మంది ఎమ్మెల్యేల్లో, అంటే వీళ్ళకి నూట ముప్పై నాలుగే కాబట్టి నలభై మంది ఎమ్మెల్యేల్లో ఎంతమంది ఇప్పుడు మారతారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. అందరూ దాదాపుగా ఫస్ట్ టైం ఎన్నికైన ఎమ్మెల్యేలు, అంటే కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు. ఎవరు మాట వినట్లేదు, Chandrababu గారు మాట వినట్లేదు, ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు, నియోజకవర్గంలో ఉండట్లేదు, నియోజకవర్గ సమస్యలు తెలుసుకోవట్లేదు, రకరకాల ప్రజలు కూడా ఆ ఎమ్మెల్యే మీద పూర్తిగా అసంతృప్తితో ఉన్నారు. అలాంటి వాళ్ళకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు Chandrababu నాయుడు గారు. పనితీరు మార్చుకోవాలి, మారాలి, లేదంటే ఎలా మార్చాలో నాకు తెలుసు అని కాస్తంత ఘాటుగానే హెచ్చరించారు. మారకపోతే గనక వాళ్ళు మారుస్తాను అంటున్నారు. మార్చడం అంటే వాళ్ళని, వాళ్ళ మనసుల్ని, వాళ్ళ ఆలోచన విధానాన్ని మారుస్తారా, లేదంటే ఆ ప్లేస్లో వాళ్ళనే మార్చేస్తారా? అదైతే ఇప్పుడు ఇప్పుడు సాధ్యం కాదు. కానీ ఏం జరుగుతుందో.